జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ మూడు విభాగము అరవై మూడు శ్రీమద్ రామాయణం సుందరాకాండ. ఆంజనేయుల వారు లంకిని పీసము అడుచుట, ఆమెకు శాపాన్ని విమోచనం చేయుట. ధర్మ సంరక్షణలో మారుతి చిన్నపాటి అసత్యం కూడా ఆడుతాడు. అదేంటో చూద్దాం. మారుతి వంద యోజనముల లవణ సముద్రాన్ని లంఘించి వచ్చి లంకలో ప్రవేశించారు. లంక సింహద్వారం వద్ద నుంచి చిన్న మారుతిగా మారి లంక బురుజు గుండా గింతి లోపలికి వెళ్దామని మారుతి భావిస్తారు. ఈలోగా లంకిని అను ఒక లంకా దేవత, లంకను రక్షించే దేవత లంకిని, ఆమె లంకను ఎక్కువ ఎవరు రాకుండా కాపలాగారుగా ఉంటారు. ఆమె రావణాసురుడి యొక్క బంటు. ఆమె చూస్తుంది మారుతిని, గర్జిస్తుంది గట్టిగా, ఓరి వానరా, ఎవరు నీవు? ఈ లంకలోనికి ఎలా వచ్చావు? ఈ వంద యోజనముల మహాసాగరాన్ని ఎట్లా దాటి వచ్చావు? నీకు బ్రతకాలని లేదా? లంకలోకి వెళ్ళబోతున్నావు? నేనిక్కడ లంకకు కాపలాదారును, నేను మహారాజు రావణుని బంటుని, ఎవరిని కూడా నేను లంకలోనికి పోనీయను, ఇతరులు ఎవరు కూడా నాకు తెలియకుండా వెళ్ళలేరు, ఆగు అని గర్జించి మారుతిని ఆపుతుంది. మారుతి అంటాడు, ఓ నీ పేరు లంకినియా? ఓ లంక రక్షక దేవత, నా పేరు మారుతి, నేను ఈ లంకలో ఉన్నటువంటి బంగారు భవనాలు, భవన్ భవంతులు, చెలయేళ్ళు, ఉద్యానవనాలు, అలా లంక యొక్క అందాలను చూడ్డానికి వచ్చాను నేను, నాకు వేరే ఉద్దేశం ఏమీ లేదు అని చిన్నపాటి అసత్యం చెప్తాడు కూడా.
ఓరి వానరా, నీ వెంత నీవు లంకలోనికి నన్ను కాదని వెళ్ళగలవా? ఎవరిని వెళ్ళనివ్వను నేను, చూడు ఇప్పుడే నిన్ను నేను సంహరించేస్తాను అని లంకిని అంటుంది. మారుతి మరలా వినయంగా, ఓ లంకిని, నా మాట నమ్ముము, నేను లంకను చూసి త్వరగా వెనక్కి వచ్చి వెళ్ళిపోతాను, నేను నాకు వేరే పనేమీ లేదు అని చెప్పినా కూడా లంకిని నమ్మలేదు. పైగా వచ్చి మారుతిపైకి దూకి ఒక గట్టి గుద్దు వేసింది మారుతికి. మారుతికి లంకిని గుద్దు తగిలింది. అమ్మ లంకిని, నాకే ఇంతటి గుద్దు గుద్దావే నువ్వు, నీకు తగిన శాస్తి చేయవలసిందే అని మారుతి పెద్ద రూపాన్ని పొందాడు. పొంది పిడికిలి బిగించి ఎడమ చేతితో ఒక్క దెబ్బ గుద్దాడు లంకిని వీపు పైన. ఎల్లకితలా పడింది లంకిని. చచ్చాను బాబోయ్ అనుకుంటూ కేకలేస్తూ, ఓ వానర మహాశయ, నాకు అర్థమైంది నీవు ఎవరో ఏమిటో. మున్ను నాకు బ్రహ్మదేవుడు ఒక శాపము ఒక వరం ఇస్తూ, నీవు లంకకు కాపలాదారుగా ఉండు, నిన్ను ఎవరైతే వచ్చి ఒక వానరము నిన్ను గెలుస్తాడో అతని చేతిలో నువ్వు గెలిచిన వెంటనే నీకు ఈ యక్షి రూపం పోతుంది, నీకు నీ స్వస్థత రూపమైనటువంటి రూపం వచ్చేస్తుంది, నీకు అక్కడి నుంచి ఆ శాపం పోతుంది. తరువాత నిన్ను ఎప్పుడైతే వానరం గెలుస్తాడో అప్పుడు లంకకు చేటు కలుగుతుంది అని నాకు బ్రహ్మదేవుడు ఆనతిచ్చి ఉన్నాడు. నన్ను ఈనాడు నీవు గెలిచావు గనుక ఇక లంకకు చేటు కలగనున్నది. ఇది తథ్యము. ఎప్పుడైతే రావణుడు మహాసాధ్వీమణి శ్రీరాముని భార్య సీతను అపహరించి తెచ్చి లంకలో దాచిపెట్టాడో ఆనాడే రావణునికి రావణుని లంకకు చేటు కలిగిందని మాకందరికీ తెలియను. నేడు అది వాస్తవమైనది. నన్ను నువ్వు గెలిచావు గనుక బ్రహ్మవాక్యము పొల్లు కాదు, బ్రహ్మవాక్యము తప్పక జరిగి తీరును కనుక నాకు ఈ లంకీ రూపం పోతుంది, లంకకు చేటు కలుగుతుంది. నీవు స్వేచ్ఛగా లంకలోనికి వెళ్ళి మాత సీతను వెతుకు, లంక అందాలను కూడా చూడు అంటూ లంకిని మారుతికి నమస్కరించి అక్కడి నుంచి ఆమె అదృశ్యం అయిపోతుంది.
అప్పుడు వెంటనే మారుతి తన ఎడమ కాలు ముందు లంకలో అంటే ద్వారం సింహద్వారం దాటి పెడతాడు, పెట్టి లంకలోనికి ప్రవేశిస్తాడు. అలా మారుతి లంకినికి శిక్షించి ఆమెకు శాపాన్ని ఉపసంహరింపజేయిస్తాడు. లంకకు ఆనాటి నుంచి సేటు కలిగిందని అందరికీ అర్థమవుతుంది. జై శ్రీమన్నారాయణ.